సూపర్ అండి.
మల్టీ యాక్సిల్ డ్రైవర్ గారు కింద రండి.
ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నారు?
బెంగళూరు టు విశాఖపట్నం.
బెంగళూరు టు విశాఖపట్నం. డ్రైవర్లు ఎంతమంది ఉంటారు మీరు?
ఇద్దరు.
ఇద్దరు డ్రైవర్లు ఉంటారా
ఎన్నింటికి బయలుదేరారు?
మధ్యాహ్నం ఒంటి గంట
అక్కడ బెంగళూరులో? రేపు పొద్దున్న ఎన్నింటికి వెళ్ళిపోతారు మీరు అక్కడికి వైజాగ్? వన్ ఏజ్ దింపేస్తారు వైజాగ్లో.
కొంచెం వాటర్ బాటిల్ ఒకటి తీసుకురండి.
ఒక వాటర్ బాటిల్ తెచ్చుకోండి మీరు.
నేనా?
మీకోసం తీసుకురండి, తెచ్చుకోండి.
కడుక్కోండి, చేయి కడుక్కోండి. ఆ చేయి రెండు చేతులతో కడుక్కోండి, కడుక్కోండి.
ఆ రెండు చేతులు మూట పట్టుకున్నాను.
మీ డ్రెస్ కూడా బాగుంది బ్రదర్.
చక్కగా ఐడి కార్డు కూడా పెట్టుకున్నారు, సూపర్.
ఓకేనా? ఇవ్వండి వాటర్ బాటిల్ పెట్టు.
వోల్వో డ్రైవర్ ట్రైనింగ్కి ట్రైనింగ్ అయితేనే వోల్వో బస్సు.
ఓకే.
వాళ్ళ బస్సు సపరేట్ ట్రైనింగ్ ఉంటుందా? మీకు కంపెనీ వాళ్ళ కంపెనీ వాళ్ళు ఇచ్చారు ఇది సర్టిఫికేట్.
Volvo bus.
సరే, జాగ్రత్తగా వెళ్తారా? జాగ్రత్తగా వెళ్ళండి. ఎందుకంటే ఎందుకు ఆపామంటే ఇప్పుడు ఇలాగా అలా ఆపి ఒకసారి మీతో వాష్ ఫేస్ వాష్ చేపిస్తే ప్రమాదం జరగకుండా ఉంటాయి.
అవునవును, మంచిదే మంచిదే.
నిద్రపోతుంటే పోయిద్ది.
అవును,
ఓకేనా? మంచిదే ఇది. జాగ్రత్తగా వెళ్ళండి.
ఓకే రైట్ అయితే జాగ్రత్త.
ఓకే, జాగ్రత్తగా వెళ్ళండి. Okay brother, thank you.
అదిగో.